ఎన్నేళ్లుగా విచారణ, ఎన్ని ఏజెన్సీలతో విచారణ, అయినా కేసు కొలిక్కి రావడం లేదు. దేశంలోని అత్యున్నత సంస్థ కూడా ఏళ్లకేళ్లు ఇన్వెస్టిగేషన్ చేసి చివరకు పూర్తి చేసింది. అయినా బాధిత కుటుంబానికి ఎక్కడో స్పెల్లింగ్ మిస్టేక్ కనిపిస్తోంది. ఎందుకో విక్టిమ్ ఫ్యామిలీకి ఎందుకు అనుమానం వచ్చింది? పద్దెనిమిదేళ్లుగా సాగుతున్న ఆయేషా మీరా హత్య కేసు ఫైనల్ రిపోర్ట్లో ఏముంది? సీల్డ్ కవర్లో సమర్పించిన నివేదికపై ఆయేషా కుటుంబం రైజ్ చేస్తున్న డౌట్స్ ఏంటి?
Ayesha Meera murder case పద్దెనిమిదేళ్లుగా ఈ కేసు సామాన్యులకు అర్థం కాని పజిల్లాగే మిగిలింది. అత్యాచారం, హత్య జరిగింది వాస్తవం, కానీ అసలు దోషులెవరో తెలియలేదు. ప్రస్తుతం హత్య కేసులో సీబీఐ దర్యాప్తును పూర్తి చేసింది. అయినా బాధిత కుటుంబానికి అనుమానాలు ఎన్నో ఉన్నాయి. కారణం, సీల్డ్ కవర్లో హైకోర్టుకు నివేదికనిచ్చిన సీబీఐ బాధిత కుటుంబానికి ఇవ్వలేదు. ఇదే అభ్యంతరంతో హైకోర్టుకు వెళ్లింది ఆయేషా కుటుంబం. సీబీఐ తుది నివేదిక ఇవ్వాలని ఆయేషా మీరా తల్లిదండ్రుల తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. సీబీఐ కోర్టులో ఉన్న నివేదికను తీసుకోవాలని కోర్టు సూచించగా పద్దెనిమిదేళ్లుగా కోర్టుల చుట్టూ తిరిగారని, మళ్లీ నివేదిక కోసం కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని పిటిషనర్ కోర్టుకు తెలిపారు. సీబీఐ కౌంటర్ దాఖలు చేయడంతో వచ్చే శుక్రవారానికి తదుపరి విచారణను వాయిదా వేసింది కోర్టు. పద్దెనిమిదేళ్ల కిందట తన బిడ్డను దారుణంగా హత్య చేశారని, ఇంతవరకు తనకు న్యాయం జరగలేదని ఆయేషా మీరా తల్లి ఆవేదన వ్యక్తం చేశారు. సీబీఐ ఐదేళ్లలో విచారణ చేయాల్సి ఉండగా ఎనిమిదేళ్లు చేశారని, రీపోస్టుమార్టం చేసిన నివేదిక కూడా తమకు ఇవ్వలేదన్న ఆమె సీబీఐ దర్యాప్తుపైన ఆయేషా కుటుంబం పలు అనుమానాలు వ్యక్తం చేశారు.
ఈ నివేదికని మీరు హై సిబిఐ కోర్టులో ఒక లాయర్ని పెట్టుకొని లాయర్ ద్వారా పిటిషన్ వేసి ఆ రిపోర్ట్ మీరు తెచ్చుకోండి అన్నారు. మేము అసలు సిబిఐని మేము ఎవరిని అడిగాము? వాళ్ళంతటికి వాళ్ళు వేయలేదు, మేము అడిగితే కోర్టు వేసింది. అప్పుడు తెలంగాణ హైకోర్టు మేము అడిగితే ఆ కేసుని సిబిఐకి అప్పగించడం జరిగింది. మరి దానికి బాధ్యులు ఎవరు? సిబిఐ వాళ్ళే. కాబట్టి నివేదిక కూడా మాకు రిపోర్ట్ అందించాలా లేదా? సిబిఐ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇన్వెస్టిగేషను ఇన్ఫర్మేషన్ ఇవ్వాలంటే మాకు ఇవ్వాలి, బాధితులుగా అదొక రూల్ కూడా ఉంది. మా సహకారం ఎందుకు తీసుకోలేదు? ఏం చేశారు? ఎవరిని పెట్టారు? అసలు పెట్టారా లేదా?
రెండు వేల ఏడులో విజయవాడ సమీపంలోని ఇబ్రహీంపట్నంలో ఒక లేడీస్ హాస్టల్లో ఉంటూ ఫార్మసీ కోర్స్ చేస్తున్న పదిహేడేళ్ల ఆయేషా మీరా అత్యాచారానికి గురై శవమై తేలింది. అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలకలం రేపిన దారుణ ఘటన అది. మొదట్లో జగిత్యాలకు చెందిన ఉపేందర్ సింగ్ ను అరెస్ట్ చేసి విచారించి ఆ తర్వాత వదిలేశారు. రెండు వేల ఎనిమిది ఆగస్టులో పిడతల సత్యనారాయణ అలియాస్ సత్యంబాబును అదుపులోకి తీసుకున్నారు. రెండు వేల పది సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన విజయవాడ మహిళా కోర్టు సత్యంబాబును దోషిగా తేల్చి పద్నాలుగేళ్లు జైలు శిక్ష విధించింది. ఈ తీర్పును సవాల్ చేస్తూ సత్యంబాబు అపీల్స్ చేసుకోగా ధర్మాసనం సుదీర్ఘ విచారణ చేసింది. రెండు వేల పదిహేడులో హైదరాబాద్ హైకోర్టు సత్యంబాబును నిర్దోషిగా ప్రకటించింది. దీంతో కేసు మళ్లీ మొదటికొచ్చినట్టయింది.
దోషులెవరో తేలకపోవడంతో తమకు న్యాయం చేయాలంటూ హైకోర్టును ఆశ్రయించారు ఆయేషా మీరా తల్లిదండ్రులు. మొదట ఈ కేసులో పోలీసుల దర్యాప్తు సరిగ్గా లేకపోవడంతో సిట్ ఏర్పాటైంది. సిట్ దర్యాప్తులో పురోగతి లేకపోవడంతో కేసును తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో సీబీఐకి అప్పగించింది. అయితే ఏడేళ్లు గడిచింది. తమ సుదీర్ఘ విచారణలో రెండు వందల అరవై ఆరు మందిని ప్రశ్నించింది సీబీఐ. ముఖ్యంగా ఆయేషా మీరా హత్య కేసులో గతంలో విచారించిన అధికారుల్ని ప్రత్యేకంగా ఇంటరాగేట్ చేసింది. దర్యాప్తును పూర్తి చేసి సీల్డ్ కవర్లో తుది నివేదికను హైకోర్టుకు, సీబీఐ కోర్టుకు సమర్పించింది సీబీఐ. మరోవైపు ఆయేషా మీరా కుటుంబానికి న్యాయం జరగాలని సత్యంబాబు కోరుతున్నారు. దర్యాప్తు సంస్థలు తప్పుడు విచారణ కారణంగా దోషులు తప్పించుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు సత్యంబాబు.
హైకోర్టు నన్ను రిలీజ్ చేసింది. ఇంకా సిబిఐలు పొద్దాక నా చుట్టూరు తిరుగుతున్నారు. ఇకనైనా నన్ను ఇంకా నన్ను వదిలేయమని చెప్పేసి నేను ఈ సమ ఈ నేను కోరుకుంటున్నాను. ఎందుకనంటే ఇంకోటి ఏంటంటే, నిర్భయ కేసులో ఎటువంటి న్యాయం జరిగిందో అయేషా మీరా కేసుకు కూడా అదే న్యాయం జరగాలి. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రి ఇప్పటి నుంచి కాదు, గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళ తల్లిదండ్రి పోరాటం చేస్తున్నారు. వాళ్ళు ఒకటే కోరుకున్న, వాళ్ళు డబ్బు కోసం లేకపోతే ఆస్తుల కోసం ఇంకో దానికి ఇంకో దాని కోసం వాళ్ళు చేయట్లేదు. ఏంటంటే వాళ్ళు న్యాయం కోసం పోరాడుతున్నారు. గవర్నమెంట్ని ఆనాడు నిర్భయ కేసులో ఎటువంటి న్యాయం జరిగిందో అయేషా మీరా కేసుకు కూడా అదే న్యాయం జరగాలి.
పద్దెనిమిదేళ్లుగా విచారణ కొనసాగుతున్నా పరిష్కారం మాత్రం కావడం లేదు. తొలి దర్యాప్తులో స్థానిక పోలీసులు ఆధారాలను సరిగ్గా సేకరించకపోవడమే ప్రధాన కారణమన్న ఆరోపణలున్నాయి. హాస్టల్లోని సంఘటనా స్థలంలో ఎవిడెన్స్ సేకరణ సరిగ్గా జరగలేదు అన్న విమర్శలు కూడా పోలీసులపై వచ్చాయి. ఫోరెన్సిక్ ఆధారాలు తారుమారయ్యాయని సిఐడి, సిబిఐలకు కేసు అప్పగించినప్పటికీ ఏజెన్సీల మధ్య సమన్వయం లోపించడంతోనే ఈ దర్యాప్తు సరైన దిశలో జరగలేదు అన్న చర్చ కూడా జరుగుతోంది. రాజకీయ ఒత్తిడి, అధికారుల నిర్లక్ష్యం వంటి ఆరోపణలు కూడా వినిపించాయి. ప్రస్తుతం విచారణ అయితే పూర్తయింది. మరి సీల్డ్ కవర్లో సీబీఐ ఇచ్చిన నివేదికలో ఏముంది? దోషులుగా ఎవరిని నిర్ధారించింది? హైకోర్టు ఎటువంటి తీర్పు ఇవ్వనుంది అనే ఉత్కంఠ నెలకొంది. మరి పద్దెనిమిదేళ్లుగా పోరాటం చేస్తున్న ఆయేషా మీరా తల్లిదండ్రులకు ఇప్పటికైనా న్యాయం జరుగుతుందా లేదా అన్నది వేచి చూడాలి.